ఓ సూపర్, అందరూ ఇండియాలో ఉంటే ఇంకా బాగుంటుంది కదా. Yeah okay bye. మా పెద్దమ్మ కూతురు వాళ్ళు వచ్చేస్తున్నారు ఇండియాకి.
ఓ ఇల్లు వచ్చేస్తున్నారా?
అలా కాదు చేతి, ఎన్ఆర్ఐస్ అందరూ వచ్చేస్తున్నారు కదా ఇండియాకి.
ఆ!
మనకు మంచిదే అంట.
మనకంటే?
మన దేశానికి.
మాట్లాడుతున్నావే.
నిన్న సుష్మితతో మాట్లాడుతూ చెప్తుంది శరత్, ఇలా ఎన్ఆర్ఐస్ అందరూ వచ్చి ప్రాపర్టీస్ కొనేస్తున్నారు, రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగిపోతున్నాయని.
మంచిదే కదా రియల్ ఎస్టేట్ రేట్లు పెరిగితే.
మనం కొందాం అనుకున్నాం కదా, మనం కొనేటప్పుడు పెరిగిపోతాయి కదా.
దీనికి దీనికి లింక్ పెట్టావే బాబు నువ్వు.
మన గురించి మనం ఆలోచించుకోవాలి కదా శరత్.
ఇషా, మార్కెట్ బాగుంటే మనం బాగుంటాం, అది ఎప్పుడు మర్చిపోక.
అలా కాదు శరత్, మన హైదరాబాద్లో ప్రాపర్టీ గురించి చెప్పానా?
నేను ఆల్రెడీ మా ఫ్రెండ్స్తో మాట్లాడాను. వాళ్ళు చెప్పారు, "అరే ఒక ప్రాపర్టీ చూసి నువ్వు ఫైనలైజ్ చేసిక చాలా మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి హైదరాబాద్లో. నేను ఒక మినిమం ఒక 4-5 ప్రాపర్టీస్ చూసి అప్పుడు బుక్ చేయి నువ్వు" అని చెప్పి చెప్పారు.
నేను రీసెర్చ్ చేయను అయితే ప్రాపర్టీస్ గురించి.
ఏంటి రీసెర్చ్ చేసేస్తావు? చీరలు నగలు షాపింగ్ చేయడం ఈజీ అనుకున్నావేటి? ఇల్లు కొండమంటే ఎన్ని చూడాలో తెలుసా?
చీరలు నగలు షాపింగ్ ఈజీ అనుకుంటున్నావా?
మరి?
నేను సెలెక్ట్ చేసినంత ఈజీ ఏం కాదు.
అదేంటి అంత మాట అనేసావు? నేను అంత ఈజీగా దొరికేసానా?
ఈజీ అంటే నువ్వంటే నచ్చేసావు శరత్, చీరలు ఫాస్ట్గా నచ్చావు కదా.
అబ్బా! ఇదొక కవరింగ్ మళ్ళీ.
అబ్బా సర్లే శరత్, ప్రపంచంతో మారిపోతున్నది. ఎన్ఆర్ఐలు ఏమో ఇండియాలో ఇల్లు కొనుక్కుందాం అని జాగ్రత్త పడుతున్నారు, మనం ఏమో పట్టించుకోవట్లేదు.
అట్లే నిషా, మన రేట్లు పెరగకముందు మనం కొనేద్దాం. రేపు హైదరాబాద్లో అక్టోబర్ 10, 11, 12 నారెడ్కో వాళ్ళు అతి పెద్ద ప్రాపర్టీ షో నిర్వహిస్తున్నారు హైటెక్స్లో. సో దానికి నేను వెళ్తాను. వెళ్ళి అక్కడ ప్రాపర్టీస్ అన్నీ చూస్తాను.
ఇదేమైనా బ్యాంకాక్ ప్లానా ఏంటి?
పొరపాటున నేనన్నా, నేను కాదు, మనం వెళ్దాం. ఇద్దరం వెళ్ళి అక్కడ అన్ని ప్రాపర్టీస్ చూద్దాం. ఒక 3-4 అవర్స్ స్పెండ్ చేస్తే తెలంగాణలో అన్ని ప్రాపర్టీస్ మనం అక్కడ చూడొచ్చు. అక్కడే యాక్చువల్గా మనం నిర్ణయం తీసుకోవచ్చు. సైట్ విజిట్స్ కూడా అక్కడే షెడ్యూల్ చేసుకోవచ్చు.
ఓ సూపర్.
సో దానికి వెళ్ళి అక్కడ బుక్ చేసుకుందాం. ఓకే?
నిజంగానే వెళ్తున్నావు అయితే?
యా.
రెడీ అయిపోతా.
హలో, ఎక్కడ రెడీ అయిపోతా? అక్టోబర్ 10, 11, 12.
ఇప్పుడు స్టార్ట్ చేస్తే అప్పుడు అవుతాయి. షాపింగ్లు అన్నీ చేసుకోవాలి కదా హైదరాబాద్ అంటే.
మాకు అసలు గంట కొసరు ఎక్కువ అయిపోద్ది.
ఆ మాత్రం ఉండదేంటి?